Welcome to A K T V News. నిజం నిప్పులాంటిది వార్తలకు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించిన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి. కడప జిల్లా ప్రొద్దుటూరుమైదుకూరు రోడ్డులోని పాండురంగ స్వామి దేవస్థానం వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి. తదనంతరం వారు మాట్లాడుతూ, ఈ రోజు భారత రాజ్యాంగ శిల్పి, మహానుభావుడు, సమానతా స్వరూపుడు డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదో వర్ధంతి జరుపుకుంటున్నము. ఆయన రచించిన రాజ్యాంగం ఒక పూల బాట లాంటిది. ఆ బాటలోనే నడుద్దాం. అన్ని కులాలు ఒకటే సంఘటితంగా ముందుకు వెళదాం. కూటమి ప్రభుత్వంలో పేద ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తూ పేదరికాన్ని నిర్మూలిద్దాం. ఈ కార్యక్రమంలో Sheikh Welfare and Development Corporation Chairman versus Mukhtiyar, రాష్ట్ర వక్ఫ్ బోర్డు డైరెక్టర్ బేపారి జాకీర్ హుస్సేన్, S C cell state president Talari Pullaiah, S C cell state కార్యదర్శి తలారి రమేష్, దళిత సైన్యం రాష్ట్ర అధ్యక్షుడు గాలిపోతుల సుదర్శన్, టీడీపీ పట్టణ అధ్యక్షులు చల్లా రాజగోపాల్ యాదవ్, మాజీ municipal chairman awesome Raghurami Reddy, TDP మాజీ పట్టణ అధ్యక్షుడు ఇవి సుధాకర్ రెడ్డి, ఘంటసాల వెంకటేశ్వర్లు, కొత్తపల్లె పంచాయతీ సర్పంచ్ Konireddy Sivachandra Reddy, market committee vice chairman Patnam Laxman, కౌన్సిలర్లు మురళీధర్ రెడ్డి, కమాల్ బాషా, కంకర గౌస్, మునీర్, రామాంజనేయులు రెడ్డి, మాజీ కౌన్సిలర్ బాతుబోయిన సుబ్బారావు, ఎర్రన్న, సాలన్న, కట్టమీది రామకృష్ణారెడ్డి, బాలయ్య తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం వీక్షిస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.